కృష్ణా జిల్లా మచిలీపట్నం బంటుమిల్లి గ్రామంలో గుడివాడ డిపోకు చెందిన RTC సిబ్బందిపై దాడికి పాల్పడినందుకు ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. స్థానిక మచిలీపట్నం డీఎస్పీ సిహెచ్ రాజా తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు తెలిపారు. పోలీసులు తెలిపిన కథనం ప్రకారం వారం రోజుల క్రితం బంటుమిల్లి వచ్చి తిరిగి వెళుతున్న RTC బస్సుకు అడ్డు వచ్చి సోమిశెట్టి వెంకటనారాయణ పూటుగా మద్యం సేవించి రాఘవరపు సతీష్, దాసు శ్రీనివాసులతో కలిసి RTC బస్ డ్రైవర్ ముద్దా నాగరాజుపై దాడికి పాల్పడ్డారు. వీడియో చిత్రీకరిస్తున్న మహిళా కండక్టర్ను సైతం బండబూతులు తిడుతూ దుర్భాషలాడారు. మహిళ అని కనికరం లేకుండా కండక్టర్పై దాడికి పాల్పడ్డారు. సదరు సంఘటనను తీవ్ర నేరంగా పరిగణించి కృష్ణా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రభుత్వ ఉద్యోగులపై దాడికి పాల్పడిన వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగే ఎటువంటి చర్యలనైనా సహించేది లేదని నగర డీఎస్పీ తెలిపారు. బహిరంగ ప్రదేశాలలో ఇష్టానుసారం ప్రవర్తించిన వారిపై పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారని ఆయన తెలియజేశారు.
ఈ ప్రెస్ మీట్ రెండు విషయాలకై పెట్టమైంది. మొదటిది, బంటుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో బంటుమిల్లి సెంటర్లో 4వ తారీఖు ఈ నెల మే నెల 4వ తారీఖున RTC బస్సు డ్రైవర్ గారిని మరియు కండక్టర్ గారిని, లేడీ కండక్టర్ గారిని వారిపై దాడి చేయటం అయింది. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే, అంతకుముందు ఒక 4 రోజుల క్రితం అతను బస్సు ఆపితే కొంచెం ముందుకు వెళ్ళి ఆపాడు అనే ఉద్దేశంతో సోమిశెట్టి వెంకటనారాయణ, రాఘవరపు సతీష్, దాసు శ్రీనివాసరావు అనే వాళ్ళు కలుపుకొని వచ్చి RTC డ్రైవర్ గారిని మరియు కండక్టర్ గారిపై దాడి చేసి బూతులు తిట్టి వాళ్ళని అవమానపరచడం జరిగింది. దీనిని పబ్లిక్ సర్వెంట్ మీద అసాల్ట్ని తీవ్రంగా పరిగణిస్తూ ఎస్పీ గారి ఆదేశాల మేరకు బంటుమిల్లి ఎస్ఐ గారు విచారణ జరిపి ఈరోజు ఆ ముగ్గురు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిమాండ్ పంపించి సబ్ జైల్లో హాజరుపరచడమైనది. ఇది మొదటిది. రెండోది, 11/4/2025 తారీఖున బలరామునిపేటలో రెండు వర్గాల వారు, ఒకరు కొమిరిశేఖరు, ఉప్పుమణి అండ్ అదర్సు, ఇంకొకరు తన్నీర్ రాజేషు, గుంజా భిక్షము, రమణ అండ్ అదర్సు, ఈ పెట్టి డిస్ప్యూట్ల విషయంలో కొట్టుకొని ఆ దాడి చేసుకొని హాస్పిటల్లో జాయిన్ అయిన విషయమై ప్రభుత్వ హాస్పిటల్లో మళ్ళీ ఇరు వర్గాలు ఘర్షణ పడ్డారు. ఇరు వర్గాలు ఘర్షణ పడి పరామర్శించడానికి వచ్చిన వాళ్ళని మళ్ళీ దారిలో దారి కాచి దాడి చేసి చంపడానికి ప్రయత్నించడం జరిగింది.
ఈ హాస్పిటల్ దగ్గర మరియు పబ్లిక్ కార్యాలయాలు, రోడ్ల మీద ఈ గొడవలు ఈ పెరుగుతున్న నేపథ్యంలో దీనిని వెరీ సీరియస్గా తీసుకోవడం జరిగింది పోలీస్ యంత్రాంగం అంతా. ఎస్పీ గారు యాజ్ వెల్ యాజ్ డీజీ గారి నుంచి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, law and order maintenance is very important అని. ఆ విషయమై ఈ రెండు గ్రూపుల మీద కేసులు కట్టి ఈరోజు రెండు గ్రూపులకు సంబంధించిన ఐదుగురిని రిమాండ్ చేయటమైనది. ఈ విషయమై ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను క్లియర్గా ఇన్స్ట్రక్ట్ చేస్తున్నాను అందరికీ, పబ్లిక్ అందరికీ, దయచేసి ప్రభుత్వ కార్యాలయాలు రోడ్ల మీద దాడులు జరిగినట్లు మా దృష్టికి వస్తే మాత్రం చాలా కఠిన చర్యలు తప్పవు. అలాగే ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇవన్నీ ఈ దేవాలయాలకు సంబంధించిన ఆస్తులన్నీ ప్రజలవి, వీటిని నాశనం చేసినా, వీటి దగ్గర గొడవలు పడినా ఇలాగే కఠిన చర్యలు తీసుకొని రిమాండ్లకు పంపించి జైలుకి పంపించడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరిస్తారని, మచిలీపట్నం డెవలప్మెంట్లో law and order, smooth law and order కోసం అందరం ప్రయత్నిస్తున్నాము. దీన్ని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి సిటిజన్ను వాళ్ళ బాధ్యతగా, రెస్పాన్సిబుల్గా భావించి మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.